శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈవేళ మనం ఇరవయవ శ్లోకం ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగమునందు ఇరవై శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. న ప్రకృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విచేత్ ప్రాప్య చ ప్రియం స్థిర బుద్ధి రసం మూఢో బ్రహ్మ విద్బ్రహ్మణి స్థితః. భగవానుడు చెబుతూ ఉన్నాడు, స్థిరమగు బుద్ధి గలవాడును మోహరహితుడును బ్రహ్మమందు నిలుకడ కలవాడునగు బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దానిని పొందినప్పుడు సంతోషమును గాని, అనిష్టమైన దానిని పొందినప్పుడు దుఃఖమును గాని పొందకుండా స్థిరుడై ఉండును, నిశ్చలుడై ఉండును అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. బ్రహ్మ సాక్షాత్కారమునొందిన వారికి గురుతు ఏమియో ఇచట వచింపబడినది. అజ్ఞానికి జ్ఞానికి గల భేదము వారి ఆచరణ ఎందే వ్యక్తమగును. గ్రుడ్డివానికి నేత్రములు కలవానికి గల భేదము వారి నడక ఎందే తెలిసిపోవును గదా. అలాగే బ్రహ్మజ్ఞాని ఎటువంటి విపత్కర పరిస్థితులందు గాని అప్రియ సందర్భములందు గాని వ్యసనమును పొందక నిశ్చలుడై ఉండును. అట్లే ఎటువంటి సౌఖ్యప్రదములగు పరిస్థితులందును ఉప్పొంగడు. రెండిటి ఎందును అతని చిత్తము ఒడుదుడుకులు లేక సమభావముతో సంతుష్టుడై ఉండును అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఏలయననా బ్రహ్మము నెరింగిన వారికి ఈ ప్రపంచము స్వప్నతుల్యముగా మిథ్యగా గోచరించును. అట్టి మిథ్యా ప్రపంచమున ప్రియ వస్తువు లాభముచే సంతోషము గాని, అప్రియ వస్తువు లాభముచే దుఃఖము గాని వారికి ఎలా ఉండగలదు? భేద బుద్ధే లేనప్పుడు ఇది సుఖము, ఇది కష్టము, ఇది పొగడ్తలు, ఇది దూషణ, ఇది భూషణ అనే భావనే లేనప్పుడు వారికి చింత ఎక్కడి నుంచి ఉంటుంది? బాధలు ఎక్కడి నుంచి వస్తాయి? సత్యాన్ని ఎరిగినటువంటి వాడికి జగత్తు మిథ్య అన్నప్పుడు అందులో నేను కూడా ఉన్నాను కదా జగత్తులో, కాబట్టి మిథ్యనైనటువంటి నేను ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమ చెందుతూ ఉన్నానే కానీ వాస్తవమునకు ఉన్నది పరిపూర్ణము ఒక్కటే.
అని తెలుసుకున్నవాడు మాత్రం అచలుడై ఉంటాడు అని మనకిక్కడ తెలియబడుతుంది. ఇక్కడ ప్రపంచము సత్యమును భావము కలవారికే ఆ సుఖ దుఃఖ భావము ఉంటుంది. ప్రపంచము సత్యము, అందులో నేను కూడా సత్యంగానే ఉంటాను, ఈ శరీరము శాశ్వతము, ఈ శరీరముతోనే నేను అన్నీ చేస్తూ ఉన్నాను, ఈ శరీరముతో నేను ఏమైనా చేయగలను అనే ఎవరు మరుపులో ఉంటారో వారికి సుఖ దుఃఖములు ఉంటాయి, లాభ నష్టములు తోయబడుతూ ఉంటాయి, మాన అవమానాలు తోయబడుతూ ఉంటాయి. కానీ సత్యాన్ని ఎరిగినవాడు ఈ అన్నిటికీ కూడా అతీతంగా ఉంటాడు అని మనకిక్కడ తెలియబడుతూ ఉంది. స్థిర బుద్ధి రసం మూడు, బ్రహ్మజ్ఞుని బుద్ధి విక్షేపరహితమై మేరువు వలె స్థిరముగా నుండును. అజ్ఞాని బుద్ధి కామాదులతో కూడి చంచలముగా వర్తించును. ప్రకాశముననున్నవాడు అంధకారమున పడనట్లు బ్రహ్మజ్ఞునకు మోహము గాని సంశయము గాని ఎన్నటికీ కలుగకుండును. కనుకనే అతడు అసమ్మూఢుడని అనగా మోహరహితుడని చెప్పబడినది. ఇవి ఎండమావులు అని తెలిసిన వారు వాని కొరకై పరువెత్తరు కదా, మోహమునొందరు కదా. తెలియని వారు మాత్రమే పరుగిడి ఎక్కడికి పోయి చూసిన తర్వాత దుఃఖపూరితులై మళ్ళీ తిరిగి వస్తారు. మోహబుద్ధి ఉన్నవారు మోహాంధకారము చేత ఎండమాములో నీరు ఉన్నదని ఎట్లా భ్రమించి అక్కడికి పోయి చూసిన తర్వాత నీరు లేదని ఏ విధంగా నిరుత్సాహంగా అసంతృప్తులై వస్తారో ఆ విధంగా అజ్ఞానులు ఇది సత్యమైనటువంటి ప్రపంచము అని, నేను శాశ్వతము అని భ్రమలో మరుపులో ఉన్నటువంటి వారు ఒక రోజుకి వారి యొక్క ప్రారబ్ధ గురుదేవుని కరుణా కటాక్షం లభ్యమైనప్పుడు సత్యము తెలుసుకుంటారు. కావున కావలసినది ఏమిటి అంటే సద్గురుమూర్తి యొక్క కరుణా కటాక్షము. దీనిని బట్టి పైన తెలిపిన మూడు లక్షణములను సమభావము, స్థిరబుద్ధి, మోహరాహిత్యము చక్కగా అభ్యసించుచూ వచ్చిన వానికి కాలక్రమముగా బ్రహ్మమందు నిలకడ సంభవించగలదని స్పష్టమగుచున్నది. బ్రహ్మవేత్తయగు మహనీయుని లక్షణములివ్వి అన్నప్పుడు ప్రియ వస్తువు లభించినప్పుడును ఉప్పొంగుట గాని, అప్రియ వస్తువు లభించినప్పుడు కృంగిపోవుట గాని లేకుండుట, స్థిరబుద్ధి కలిగి ఉండుట, మోహము లేకుండుట, అటువంటి వాడే బ్రహ్మవేత్త అని మనం ఇక్కడ బ్రహ్మాన్ని గ్రహించగలిగినటువంటి వాడు బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును ఎరిగిన వాడు బ్రహ్మమే అవుతాడు అని మనకు స్పష్టమవుతున్నది. అట్టి బ్రహ్మస్థితి యందు నిలుకడ కలుగుటకు ఉపాయమును భగవంతుడు ఇరవై ఒకటవ శ్లోకం ద్వారా మనకు తెలియచేస్తారు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.